ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నటుడు బాలాజీ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హీరోలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రముఖ తమిళ నటుడు డానియల్ బాలాజీ ఈరోజు శుక్రవారం మార్చి ఇరవై తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో గుండెపోటుతో మరణించారు. ఈ వార్త తమిళ చలనచిత్ర పరిశ్రమ మరియు అతని అభిమానులను షాక్వేవ్లను పంపింది. రెండు దశాబ్దాలకు పైగా తమిళ సినీ చిత్రాలలో సుపరిచితుడైన బాలాజీ వివిధ శైలులతో ఆయన అనేక చిత్రాలలో కనిపించారు. అతను తన బహుముఖ ప్రజ్ఞ మరియు ఆకర్షణీయమైన స్క్రీన్ ఉనికికి ప్రసిద్ధి చెందాడు. అతని గుండెపోటుకు సంబంధించిన పరిస్థితులు ఇప్పటికీ నివేదించబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ అతని అకాల మరణం అతని సహచరులు, అభిమానులు మరియు మొత్తం తమిళ సినీ సోదరుల హృదయాల్లో శూన్యాన్ని మిగిలించింది. సోషల్ మీడియాలో నివాళులు మరియు సంతాపం వెల్లడిస్తున్నారు. అలాగే చాలామంది తమిళ సినిమాకు బాలాజీ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఇది అభివృద్ధి చెందుతున్న కథ, అవి అందుబాటులోకి వచ్చిన తరువాత మరి మరిన్ని వివరాలు రానున్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అభిమానులు మరియు తోటి నటులు కూడా సంతాపం సందేశాలను వెల్లువెత్తుతున్నాయి. ఇంతటి ప్రతిభ ఉన్న కళాకారుని ఊహించని విధంగా కోల్పోవడం పట్ల పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి latest updates మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.